అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇప్పుడు మన ముందు అఖిల భారత శ్రీ హనుమాన్ దీక్ష పీఠాధిపతి శ్రీ శ్రీ దుర్గాప్రసాద్ గురువు గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు. గురుగారు, చాలామందికి హనుమంతుడు ఎలా జన్మించాడు అనేది తెలియదు, ఎక్కడ పుట్టారు అనేది కూడా తెలియదు. దాని గురించి మీ మాటల్లో.
వైశాఖమాసే కృష్ణాయాం దశమ్యం మందవాసరే పూర్వాభాద్రా ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. శ్రీ ఆంజనేయాయ మంగళం. స్వామి హనుమ వైశాఖ మాసం పూర్వాభాద్ర అనే నక్షత్రంలో జన్మించారు. మందవాసరే శనివారం రోజు పుట్టారు. వారు జన్మించినటువంటి ప్రదేశం ఆకాశగంగా అంజనాద్రి పర్వతం. తిరుమల తిరుపతి అనేది ఏదైతే దివ్యక్షేత్రంగా ఇప్పుడు ప్రాచుర్యంలో ఉందో అది ఎప్పుడో త్రేతాయుగం ముందుగా నుండి యుగ యుగాల నుండి అనేక ఋషులు మహాత్ములు తపస్సు చేసినటువంటి ప్రదేశం ఆకాశగంగా. అంజనీదేవి ఆకాశగంగ ప్రాంతంలో తపస్సు చేసింది పరమేశ్వరుడి కోసం అని. ఆ తపస్సు యొక్క ప్రభావం చేత వాయుకుమారుడు అయినటువంటి వాయుదేవుడు త్రిమూర్తాత్మక స్వరూపుడైనటువంటి ఆ దివ్య ప్రసాదాన్ని వాయుదేవుడు అంజనీదేవికి అనుగ్రహించాడు అని, అంజనే వాయుకుమారుడు అని, అంజనీ కేసరి కుమారుడని, ఏకాదశ రుద్రుడని, శివుడే ఆంజనేయ స్వామిగా జన్మించాడని మనకి పురాణాలు చెప్తున్నాయి. ఆంజనేయ స్వామి పుట్టినటువంటి ప్రదేశం తిరుమల కొండపైన జన్మించారు.